నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.
ఏమనుకోకపోతే మీ కాలుకి ఏమైందో తెలుసుకోవచ్చా? ఎందుకంటే మీరు అక్కడ నుండి రావడానికి, పైకి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు.
బీపీ, హై బీపీ వచ్చి కింద పడిపోయి అటాక్ అయిపోయింది.
ఓహో, ఓకే ఓకే ఓకే. చెప్పండి, ఇక్కడికి ఏ సమస్యతో వచ్చారు మీరు?
మా ఆయన పెళ్ళి అయిన తర్వాత కొన్ని రోజులు మంచిగా ఉన్నాడు. తర్వాత ఒక 10 years ఉన్నాడు. ఆ తర్వాత
పెళ్ళైన తర్వాత 10 years మంచిగా ఉన్నారు. మీదేంటి love marriage, arrange?
Love marriage.
Love marriage. ఇదేంటి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారా లవ్ మ్యారేజ్ కి?
ఇంట్లో అందరికీ తెలుసు.
అందరికి తెలిసిన తర్వాతనే పెళ్లి జరిగింది.
ఫస్ట్ నేను చిన్నగా ఉన్నప్పుడే మా అక్క వాళ్ళ దగ్గర చదువుకుంటున్నాను.
ఓకే.
అక్క బావ దగ్గర. వాళ్ళు యాక్సిడెంట్లో స్పాట్లో అక్క బావ చనిపోయినారు. అయితే అక్కకు ముగ్గురు పిల్లలు.
ఓకే.
ఆ పిల్లలు నేను వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం, మా అత్తోళ్ళ ఇంట్లోనే ఉన్నాం. అయితే ఆ పిల్ల ఇంట్లో కొన్ని బాగా సమస్యలు, మా అత్తతోని వేధింపు, అందరితో చాలా ప్రాబ్లం అయ్యి పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసిన అనమాట.
అంటే మీ పేరెంట్స్ ఏంటి మరి పరిస్థితి?
మా అమ్మ నా దగ్గరనే ఉంది అమ్మ.
అమ్మ కూడా మీ దగ్గరే ఉంది.
నాన్న లేడు.
ఓకే.
మీ అక్క వాళ్ళు వాళ్ళ అత్తగారి ఇంట్లో ఉంటారు. వాళ్ళ యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ ముగ్గురు పిల్లలు నానమ్మ తాతయ్య దగ్గర ఉంటారు. మీరు కూడా అక్కడే ఉన్నారా? ఎన్ని రోజులు ఉన్నారు? ఎన్ని నెలలు ఉన్నారు అక్కడ?
చాలా సంవత్సరాలు ఉన్నాం.
అదేంటి వాళ్ళ ఇంట్లో మీరు ఎందుకున్నారు?
మా అక్క దగ్గరనే ఉండి నేను చదువుకుంటుండే.
అక్కడ ఉండే చదువుకున్నారు కాబట్టి మీ అక్క బావ చనిపోయిన తర్వాత కూడా పిల్లలతో పాటు అక్కడే ఉన్నారు.
కొన్ని రోజులు ఉన్నా.
ఉన్న తర్వాత వాళ్ళ కష్టాలు పడలేక మీరు మీ ఆ పిల్లల్ని తీసుకుని వచ్చేసారా? వాళ్ళు పంపించారా పిన్నితో పిల్లల్ని?
పిల్లల్ని తీసుకొని వాళ్ళ పిల్లల్ని కూడా పిన్నిని చాలా సతాయిస్తుండే.
నువ్వు పిన్ని అవుతావు కదా పిల్లలకి.
ఇంకొక కోడలు పిల్లల్ని వాళ్ళని చూసుకుంటా మమ్మల్ని చూసేది కాదనమాట.
మరి ఏమైనా ప్రాపర్టీ సెటిల్మెంట్లు ఏమైనా చేసుకున్నారా?
ఏమి లేదు మ్యామ్, ఏమి ఇవ్వలేదు.
ఏమీ చేసుకోలే. ఆ కష్టాలు పడలేక పిల్లల్ని తీసుకొని వచ్చేసారు. వచ్చి మీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళారా?
మా అమ్మ దగ్గరికి వెళ్ళినా మా అమ్మని కూడా తీసుకొని వచ్చి ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నాం మనం.
మీరు జాబ్ చేసేవాళ్ళు అప్పట్లో? ఎన్ని సంవత్సరాల క్రితం స్టోరీ ఇది? 20 years?
20, 25 అవుతుంది.
25 years back story.
10 years తర్వాత ఈయన
పరిచయం అయ్యాడు.
హైదరాబాద్కి రాగానే ఆయన పరిచయం అయిండు, పెళ్ళి అయింది. ఈయనతో పెళ్ళి అయిన తర్వాత ఒక 10 years మంచిగా ఉన్నాడు.
ఆయన పరిచయం అయ్యి మీకు 30 years. 30 years టైంలో మీకు అతను పరిచయం అయ్యాడు. 10 years తర్వాత మీరు కష్టపడేదో అట్లా నడిపిస్తుంటే జాబ్ చేస్తూ ఉండేవాళ్ళ? జాబ్ చేస్తూ ఈయన ఎట్లా పరిచయం మీకు ఆ 20 years back?
ఒకరోజు ఇట్లనే పరిచయం వేరే నా దగ్గర ఒక ఆటో అతను ఉండే అనమాట. నేను అప్పుడు హోటల్స్లో కొంచెం సింగర్గా చేసిన. అయితే అప్పుడు ఆటో డ్రైవర్ ఉండే, ఆయన దిక్కెళ్ళి ఆయన పరిచయం అయిండు. అయితే అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. రేటింగ్ ఎక్కువ అయ్యి పట్టేసుకుంటుంటే అప్పుడు లేక చెన్నైకి వెళ్ళిపోదామని వెళ్ళిపోతుంటే నన్ను ఆపేసిండు అనమాట. ఈయన పరిచయం అయ్యి అప్పుడే.
అతని బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా? అతను పెళ్ళి అయిందా అంతకుముందు?
పెళ్ళి కాలేదని చెప్పిండు, కానీ పెళ్ళి అయ్యింది కాంది నాకు తెలియదు. మమ్మీ ఉందని తెలుసు, వాళ్ళ మమ్మీ వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు
నువ్వైతే మాత్రం పెళ్లి కాలేదు అన్నట్టే మీరు నమ్మారు.
అని చెప్పిండు.
అతను చెప్పాడు, మీరు అలాగే అనుకున్నారు. ఇంకేం ఎంక్వైరీ ఏం చేయలేదు అతని బ్యాక్గ్రౌండ్.
ఏం చేయలేదు.
అతనికి ఓన్లీ ఒక మదర్ ఉన్నారు అంతే.
మమ్మీ నలుగురు అన్నదమ్ముళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. తర్వాత అదే 10 years తర్వాత ఇంకా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి ఈయనతో కూడా.
లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజా? మీరిద్దరే లవ్ మ్యారేజ్ చేసుకున్నారా? పెళ్లి మీరిద్దరే చేసుకున్నారా? రెండు కుటుంబ సభ్యులు ఉన్నారా?
లేరు మ్యామ్, మా తరఫు నుంచి అందరు ఉన్నారు.
అతని తరపు నుంచి ఎవరు రాలా?
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇద్దరు అన్నలు వచ్చిండ్రు సీక్రెట్గా,
అమ్మా, నాన్న?
అమ్మ రాలేదా? వాళ్ళ అమ్మ రాలేదా?
రాలేదు. తర్వాత ఈయన ప్రాబ్లమ్స్ స్టార్ట్ చేసి ఇంకా 10 years మంచిగా ఉన్నాడు. ఆ తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా
10 years మంచిగున్నాడు కదా! పిల్లలు పుట్టలేదా మీకు?
ఆపరేషన్ చేసుకున్నాం మ్యామ్. ఈ పిల్లలే ముగ్గురు ఉన్నారు నాకు.
ఎందుకు? దానికి మీ ఆయన ఒప్పుకున్నాడా?
ఒప్పుకొని చేసుకున్నాడు మ్యామ్.
నీకు సొంత పిల్లలు అవసరంలా. మీ అక్క పిల్లలుంటే పిల్లలు అనుకున్నావు. దాన్ని మీ ఆయన కూడా యాక్సెప్ట్ చేశాడు. నమ్మేశావా?
వాళ్ళని కూడా ఒప్పుకున్నాడు కాబట్టి కొంచెం.
నీకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఎప్పుడయిందమ్మా? అంటే బిఫోర్ ఈ పరిచయం ముందు అయిందా? లేదంటే త్రూ this marriage అయిందా?
లేదు ముందే.
సో నీకు పిల్లలు పుట్టరు అనేది నువ్వు అతనికి చెప్పావు, అతను కూడా అది యాక్సెప్ట్ చేశాడు. ఈ పిల్లల్నే మన పిల్లలు అని అనుకున్నాడు.
ఇప్పుడు తను బిఫోర్ మ్యారేజే నువ్వు ఆపరేషన్ చేయించేసుకున్నావా పిల్లలు పుట్టకుండా?
ఎలాగమ్మా, ఎందుకు?
ఆ!
అంటే ఈ పిల్లల్ని కాకుండా వేరే పిల్లలు వస్తే కనుక వీళ్ళు సౌత్ పిల్లలాగా అవుతారని భయమా?
అదొకటి. మళ్ళీ నాకు కూడా ప్రాబ్లమ్స్ అయితే అని వద్దనుకున్నా.
అరే నీకు నువ్వే ఎలా డెసిషన్ తీసేసుకుంటావు నాన్న?
అంటే పెళ్లికి ముందే అసలు ఏమీ లేకముందే మీరు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అంటే అసలు మీ మమ్మీ ఎలా ఒప్పుకున్నారు? దాని తర్వాత మీ కాబోయే ఆయన ఎలా ఒప్పుకున్నారు?
ఏదన్నా తప్పు జరిగిందంటే నాకు ప్రాబ్లం అవుతుంది కదా మ్యామ్, అట్లా అని వద్దనుకున్నా.
సో ఇతను మిమ్మల్ని మీ క్యారెక్టర్ అన్నీ నచ్చి, పిల్లలు ఉన్నా కూడా నచ్చి చేసుకున్నాడు.
నచ్చి చేసుకున్నా.
ఓకే.
చేసుకున్న తర్వాత ఇప్పుడు వద్దంటున్నాను, వదిలేసి ఇంకా వదిలేసి
10 ఏళ్ళు బాగానే ఉన్నారుగా. తర్వాత ఏం కష్టమైంది? తర్వాత ఈ 10 ఏళ్ల క్రితం ఏం కష్టమైంది? మీ 20 years marital రిలేషన్‌లో 10 ఏళ్ళు బాగానే ఉన్నారు. మిమ్మల్ని కుటుంబాన్ని పోషించాడా? పోషించలేదా?
పోషించిండు.
ఆ!
10 years వరకు బాగున్నాడు.
బానే ఉంది. మీరేంటో అన్నీ తెలిసి పెళ్లి చేసుకున్నాడు. 10 ఏళ్ళు బాగానే ఉన్నాడు. తర్వాత నుంచి ఏమైంది? అసలు గొడవ రావడానికి కారణం ఏంటి? 10 ఏళ్ల క్రితం ఎందుకు విడిపోయారు మీ ఇద్దరు?
అప్పుడు చెప్పిండు మ్యామ్ మ్యారేజ్ అయ్యిందని, ఇంటికి రాకపోవడము, నైట్లలో కూడా రాకపోవడము, సరిగా చూడకపోవడము, ఇచ్చేది కూడా ఇవ్వకుండా. నాకేమో ఈ ముగ్గురు పిల్లలు, నేను ఇక్కడ ఎక్కువ చూసుకోవాలి, ఆయన ఎక్కువ పట్టించుకోలేదు. ఉన్నావంటే ఉన్నా, ఇచ్చిందంటే ఇచ్చింది. ఆయన ఎక్కువ ఫోర్స్ చేయలేదు, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఆయన ఎక్కువ పట్టించుకోక.
మీ పెళ్ళయిన తర్వాత అతనికి ఇంటి దగ్గర పెళ్ళయిందా? ముందే మ్యారేజ్
అది తెలియదు మేడం. నాకైతే పెళ్లి కాలేదని చెప్పిండు. ఒక నాకంటే ముందే ఉంటే ఒకవేళ నన్ను ఎందుకు చేసుకున్నాడు?
సరే ఉందని
ఆహా, ఆ 10 ఏళ్ల వరకు కూడా డైలీ ఇంటికి వచ్చేవాడా? నైట్స్ మీతోనే ఉండేవాళ్ళ?
ఆ తర్వాతే అయినట్టయితే.
నీకు ఎక్కడ అనుమానం రాలేదమ్మా ఈ 10 yearsలో అతనికి వేరే వాళ్ళు ఎవరు రాలేదంటే లేనట్టే కదమ్మా.
10 yearsలో రాలేదు సార్, లేనట్టే.
చేసుకున్న దగ్గర తర్వాత నుంచి స్టార్ట్ అయింది అనుమానం అంటే ఇంక అంతే వాడు.
ఆ తర్వాతనే స్టార్ట్ అయింది కాబట్టి మెల్లమెల్లగా అనుకుంటే ఉంది అని తెలిసింది.
వీడికి అతనికి 10 సంవత్సరాల్లో ఏమన్నా తిరుగుళ్ళు గిరుగుళ్ళు ఉన్నాయా?
లేదు సార్,
ఏం పని చేసేవాడు?
ఏంటమ్మా 10 years ప్రయాణాన్ని మీరు కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్తున్నారు. 10 years పాటు ఏం జరిగింది? మీరిద్దరు ఒకళ్ళు అమ్మ చూడు, ఏదన్నా నిజాలు పలకండి. ఓకే, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, బాధపడుతున్నారు, అంతవరకు మాకు అర్థమవుతుంది. కానీ ఎంత బాధపడుతున్నారో అంత నిజాలు నీ వర్జనే కాకుండా అతని వర్జన్ కూడా నువ్వు మాకు చెప్పాలి. అప్పుడే మేము తెలిసిపోతుంది మాకు. ఓకే, ఈ 10 years పాటు మీ ప్రయాణం సాఫీగా జరిగిందా? ఏం ఉద్యోగం చేసేవాడు? అతనికి ఏమైనా తిరుగుళ్ళు ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా? 10 years పాటు మీరు ఏం పని చేసేవారు? ఇల్లు గడిచేది ఎలాగా? ఎవరి ద్వారా గడిచింది? మీ ద్వారానా అతని ద్వారా?
తను తను చేస్తున్న కూడా ఇస్తుండే.
ఈ ఇద్దరు పిల్లల్ని కూడా బాగానే చూసుకున్నాడా?
ముగ్గురు చూసుకున్నాడు.
ముగ్గురిని బాగానే చూసుకున్నాడా? ఎంత వయసు అమ్మా ఆ పిల్లలు? అంటే మీ పెళ్ళి అయ్యే టైంకి ఎంత వయసు ఆ ముగ్గురు పిల్లలది?
10 years, 8 years, 5 years అట్లా.
ఓకే ఓకే. సో పిల్లలు కూడా అతన్ని డాడీ అనే పిలిచేవారు.
డాడీ అని పిలుస్తారు.
వాళ్ళు స్కూల్ ఫీజులు అవన్నీ అతనే చూసుకునేవాడు.
కొంచెం కొంచెం ఎక్కువ నేను
మేడం, మీ అతనితో మ్యారేజ్ అయినా కూడా మీరు జాబులు చేశారా?
చేశాను మ్యామ్.
ఈ 10 ఏళ్ళు విడిపోయిన తర్వాత కూడా జాబులు చేస్తున్నారా?
చేస్తున్నా.
మరి మీ అంతకుముందు ఇలాగే ఉన్నారా? ఇప్పుడే ఆరోగ్యం ఇట్లా డ్యామేజ్ అయింది?
ఇప్పుడే 2 years అవుతుంది.
2 years. ఏమైంది మీకు అంత వీక్గా ఉన్నారు?
అదే హై బీపీ వచ్చి నైట్ నైట్ పడిపోయినాం మ్యామ్. పడిపోయినాక పారాలసిస్ లాగా వచ్చింది. రైట్ హ్యాండ్ రైట్ లెగ్ పని చేయట్లేదు.
అతను వచ్చాడా తెలిసినాక?
చూసిపోయి దొంగతనంగా చూసిపోయింది కానీ రాలేదు.
దొంగతనంగా ఎందుకు? మీరంటే ప్రేమ?
ఇప్పుడు ప్రేమ లేదు మ్యామ్.
మరి దొంగతనంగా ఎందుకు వచ్చి చూసి వెళ్ళాలి, లేకపోతే రాకుండా ఉండాలి.
రాకుండా ఉండాలి. వాళ్ళ వాళ్ళకి కానీ తెలియకుండా మా వాళ్ళకి కానీ ఇప్పుడు దొంగతనంగా వచ్చి చూసిపోవడము చేయడం అవుతుంది. కానీ అంతకుముందు వచ్చిండు, మన అందరి ఇళ్ళలోకి వచ్చిండు, అన్నీ అయినాయి. కానీ ఇప్పుడే నన్ను నడి రోడ్డు మీద వదిలేసి పోయిండు.
10 ఏళ్ల క్రితమే వదిలేసాడు నాడు రోడ్డు మీద, ఇప్పుడు కాదు. 2 years back నీ ఆరోగ్యం డ్యామేజ్ అయింది, ఆయన వాల్యూ తెలుస్తుంది, అతను ఉంటే బాగుండు అని. అతను వచ్చి సీక్రెట్గా చూసి వెళ్తున్నాడు. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అదే ఆయనతో అడిగి నాకు ఇప్పుడు అవసరం కదా మ్యామ్, ఇన్ని రోజులంటే నేను ఏదో కష్టపడ్డా.
నాకు ఈ సీక్రెట్గా చూడటం అనేది అర్థం కాలేదు మరి. సీక్రెట్గా చూస్తే ఆవిడని చూడాలి కదా సీక్రెట్గా.
అసలు ప్రేమ ఉంటే సీక్రెట్గా చూడడం ఎందుకు? వచ్చి డబ్బులే ఇచ్చేవాడుగా.
ప్రేమ తగ్గినాకనే కదా మేడం చూడకుండా ఉండడం.
అసలు చూడాల్సిన అవసరం లేదు అంటున్నా. అతనికి నీ మీద ప్రేమ లేదు, సీక్రెట్గా చూడడం ఎందుకు? సీక్రెట్గా ఎవరు చూస్తారో తెలుసా? మనం ఎలా చేయకపోతే వాళ్ళు వచ్చి ప్రేమ ఎక్స్ప్రెస్, నిన్ను చూడకుండా బతకలేని పరిస్థితి. అప్పుడు సీక్రెట్గా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు భార్య ఉందని అక్కడ భయపడి ఇక్కడ రావడం మానేసిండు.
మానేశాడు. ఓకే.
సో నీ గురించి అనేది ఆవిడకి తెలియదు, కొత్తగా వచ్చిన ఆమెకి తెలియదు.
కొన్ని రోజుల వరకు తెలిసిన తర్వాత ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు మీ ఆయన వెళ్ళిపోయి ఎంతకాలం అవుతుంది?
మధ్యలో మధ్యలో వస్తూనే ఉన్నాను మ్యామ్.
మధ్య మధ్యలో వస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మీ ఆ పిల్లలు పెద్దగా అయ్యి ఉంటారుగా, వాళ్ళు ఏం చేస్తున్నారు?
సెటిల్ అయిపోయాను మ్యామ్.
సెటిల్ అయిపోయారు.
పెళ్ళిళ్ళు అయినాయి ఎవరికన్నా?
ముగ్గురు అయినాయి.
సో ఇప్పుడు నువ్వు ఒక్కదాని ఒంటరిగా ఉన్నావు, 2 years నుంచి ఇంకా కష్టంగా ఉంది నీకు.
కష్టంగా ఉంది.
నీకైనా ఫైనాన్షియల్ సెటిల్మెంట్ కావాలా, లేకపోతే మీ భర్త మేము మీ దగ్గరికి రావాలనుకుంటున్నా?
ఆయన వద్దు మ్యామ్, నన్ను కాదని ఇంకొక పెళ్లి చేసుకున్నాక నాకెందుకు మ్యామ్.
వద్దా? ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అయితే కోర్టుకి వెళ్ళి డైవర్స్ మెయింటెనెన్స్ వేసుకుంటా.
కోర్టు కూడా వెళ్ళినా మ్యామ్.
ఏమేం కేసులు వేసారమ్మా?
కోర్టుకు ఏం కేసు అనేది తెలియదు. కంప్లైంట్ ఇచ్చాను. జడ్జి గారు పిలిచి మాట్లాడితే లాయర్లను కొనేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనేసుకొని మేము బయట సెటిల్మెంట్ చేసుకుంటామని అక్కడ నుంచి వచ్చేసాం.
బయట సెటిల్మెంట్ అయిందా?
లేదు మ్యామ్, తప్పించుకున్నాను, రావట్లేదు, ఎదురు పడట్లేదు. పోలీసు కంప్లైంట్ ఇచ్చాను. అక్కడికి పిలిచి అడిగితే నాకు తెలియదు అంటున్నాను.
అమ్మాయే నాకు తెలియదు అంటున్నాడా? నువ్వే నాకు తెలియదు.
నేనే అవన్నీ నాశనం చేసిండు మ్యామ్, తీసుకెళ్ళిపోయిండు.
మీ దగ్గర మ్యారేజ్ ఫొటోస్ ఉన్నాయా? మేడం మీ దగ్గర మ్యారేజ్ ఫొటోస్ కూడా లేవా?
లేవు మ్యామ్.
మీ ఇద్దరు కలిసి ఉన్న ఫొటోస్ ఉన్నాయమ్మా? ఏదో ఫంక్షన్స్ కానీ, పిల్లలతో ఫోటోలు దిగి కానీ, ఊళ్ళో వెళ్ళిన ఫోటోలు కానీ.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.